మాఘ పురాణం 12వ అధ్యాయం. పుణ్యక్షేత్రంలో మాఘస్నానం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను మాఘమాస స్నానఫల మహిమను దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములు తెలుసుకుని కృతజ్ఞున్నైతిని. కానీ మరొక సంశయం నాకు కలదు. ఏమనగా, మాఘమాసమందు ఏ తీర్థములు దర్శింపవలెను సెలవివ్వుడని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనెను: దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి గల వారులకు ముఖ్యమగు తీర్థమహిమల గూర్చి వివరించద శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానం ముఖ్యమైంది. మాఘస్నానం చేయక తీర్థములు సేవించిన చాలునని అనుకోవటం అవివేకం. ఎందుకనగా మాఘమాసంలో ఏ నదిలో నీరైనను గంగనీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానము సర్వ పాపహరమైనది, చాలా ముఖ్యమైనది. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండములో అతి ప్రధానమైనది గంగానది సముద్రంలో కలియచోటు. మాఘస్నానం ఆచరించిన 7 జన్మములోని పాపములు సైతము హరించును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయాలు, మహేశ్వరాలయాలు మొదలగు 360 పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలము కలుగుటేగాక మరలా జన్మము అనేదే కలుగదు. ఇక త్రయంబకమను ఒక ముఖ్యమైన క్షేత్రం కలదు. ఇది పడమటి కనుమల దగ్గరున్నది. అచ్చటనే పవిత్ర గోదావరి నది జన్మించింది. గౌతముడు తన గోహత్య దోషమును పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసెను. గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపజేసినాడు. అదియునుగాక మాఘమాసంలో గోదావరి నుండి స్నానం చేసిన ఎడల సకల పాపములు తక్షణము హరించిపోవుటేగాక ఇహమందు పరమందు సుఖం పడుదురు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధమగు ఉపనదులు కూడా కలిసి ఉన్నాయి. తమ స్నేహ సౌభాతృత్వమును చాటుచున్నవి. అటులనే పరంతప అనే ఉపనది ప్రవహించే చోటు కూడా శివుడు లింగాకారంగా వెలిసి ఉన్నాడు. దానికి ఆవలంగా ప్రభావం అను క్షేత్రం గలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్య పాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తాంతము గలదు. సావధానుడవై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభికమలమును పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి 5 తలలు ఉండేవి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అని పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవునికి 5 తలలున్నవి. నేను గొప్పవాడిని అనగా నాకు 5 వలలున్నవి, నేను గొప్ప వాదన అని శివుడు వాదించాడు. ఇద్దరు గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహం పెద్దదైంది. కడకు ఇద్దరు యుద్ధం చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేసెను. వెంటనే శివునికి బ్రహ్మ హత్య పాతం చుట్టుకుంది. శివుడు భయపడి నరికిన బ్రహ్మను తలను చేతితో పట్టుకొని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మ తల ఎండిపోయి పుర్రగా అయింది. ఈశ్వరుడు తన పుర్రతోనే ఆ పుర్రతోనే భిక్షమడుగుచూ భూలోకానికి వచ్చాడు.
ఈశ్వరుడు సహజంగా అందమైన వాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాం దేహి అనగా గృహిణులు భిక్షం పట్టుకుని గుమ్మం కడకు రాగా శివుని మోహనాకారం చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండి. ఈ విచిత్రమును మునీశ్వరుడు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పురుషత్వము నశించుగాక అని శపించెను. ఈశ్వరుడు చేయినొదలేక జార కిందపడి ఉన్న ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటు లింగాకారంగా మారినందువలన ఎనలేని తేజస్తో ఆ లింగమును ప్రకాశించుచుండెను. కోటి సూర్య తేజస్సు గల ప్రళయం సంభవించిన అన్నట్లు భయంకరంగా నుండెను. అప్పుడు బ్రహ్మ, విష్ణు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగ క్షేత్రం పోయి అచ్చట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించి శివ సాన్నిధ్యమును పొందగలుగుచున్నారు. 12వ అధ్యాయం సమాప్తం.